హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? రీసెంట్గా అయితే మా ఇంట్లోకి అయితే నేను పరుపు ఒకటి తీసుకున్నాను అనమాట. పరుపు అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. బేసిక్గా అందరూ పరుపు అంటే ఎక్కడ తీసుకుంటారంటే ఫర్నిచర్ షాప్లు వీటిల్లో తీసుకుంటారు కదా. నేనైతే ఫర్నిచర్ షాప్లో అయితే తీసుకోలేదన్నమాట. పరుపులు మేకింగ్ చేసే చోటకైతే వచ్చి అయితే పరుపు అయితే తీసుకున్నాను. బేసిక్గా ఫర్నిచర్ షాప్ షోరూంలో అయితే ఏం జరుగుతుందంటే మనకి వాళ్ళు ఏ మెటీరియల్ ఇస్తున్నారో ఏంటి అనేది మనకు తెలియదు. వాళ్ళు ఏం చెప్తే అదే తీసుకుంటాం. సో ఫర్నిచర్ షాప్లో ఏమవుతుందంటే మనకి మెటీరియల్ ఎలాంటిది ఏంటి అనేది మనకు తెలియదు. వాళ్ళు ఏం చెప్తే అదే తీసుకుంటాం కదా. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకు పరుపు ఏ మెటీరియల్ వాడుతున్నారో, మనకి ఏదైతే బాగుంటుందో వాళ్ళు అన్ని సూటబుల్గా అయితే చెప్తారనమాట. కాస్ట్ కూడా తక్కువే. మన ముందే పరుపు అనేది ఎలా తయారు చేస్తారో అనేది కూడా చూపిస్తారు. మన ముందే మన పరుపు అయితే రెడీ చేసి వాళ్ళైతే ఇచ్చేస్తారు. మా ఇంట్లో అయితే నేను తీసుకున్న పరుపు అయితే చాలా బాగా నచ్చింది అనమాట. నాకైతే మంచి క్వాలిటీది ఇచ్చారు. నేను ఇప్పుడైతే ఈ పరుపుల కంపెనీ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. బేసిక్గా అయితే ఇది ఏం పెయిడ్ వీడియో అయితే కాదనమాట. నాకు ఇక్కడ నచ్చింది, వీడియో తీసుకుంటే నా ఛానల్ కూడా మంచిగా ఉపయోగం ఉంటుందని ఆ విధంగానే వచ్చానన్నమాట. అసలు ఇక్కడ ఏం మెటీరియల్ వాడతారో, ఎందుకు ఇంత తక్కువ కాస్ట్కి ఇస్తున్నారు అనేది అయితే మాట్లాడదాం ఒకసారి. అసలు ఎందుకు ఫర్నిచర్ షాప్లో అనేది పరుపు కొనకూడదు, ఇక్కడే ఎందుకు కొనాలి, అసలు ఎందుకు వీళ్ళు తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారు, అసలు మన ముందే మేకింగ్ ఎలా చేస్తున్నారు అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. సో ఇప్పుడు ఇక్కడ పరుపు ఏ ఏ రకాల్లో ఉంటాయి అనేది ఒకసారి అడుగుదాం ఇక్కడ షాప్లో అతన్ని. సరే రండి చూద్దాం. హాయ్ భయ్యా.
హాయ్ అన్న.
హాయ్. ఇక్కడ నేను లాస్ట్ టైము వీడియో పరుపు ఒకటి తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ ఏ ఏ రకాలు ఉన్నాయో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయగలవా? అదేంటి మెటీరియల్ ఏంటి, ఇదేంటి అనేది?
ఇది వచ్చి రీబాండెడ్ అన్న, సూపర్ సాఫ్ట్.
చెప్పయ్యా.
ఇది వచ్చి సూపర్ సాఫ్ట్ రీబాండెడ్ అన్న. ఇది వచ్చి ఫైవ్ ఇయర్స్ వారంటీ అన్న.
అంటే రీబౌండెడ్ అంటే ఇది ఇది వస్తుందా?
అవునండి, ఇది రీబాండ్ కింద వస్తుంది అన్న, బ్యాంక్ రాకుండా. ఇదే సూపర్ సాఫ్ట్ పైన వస్తుంది.
ఓకే, ఈశ్వర్ చూసారు, ఇది ఇది సూపర్ బౌండ్.
దేనికైనా ఇంతేనా.
ఏ పరుపుకైనా ఇది వస్తుంది అనమాట. ఇది పైన మన మెటీరియల్ అనమాట, సూపర్ సాఫ్ట్. దీని బదులు వేరే కూడా వేసుకోవచ్చు. ఇదైతే సూపర్ సాఫ్ట్, ఇది ఒక రకం అనమాట.
ఇది వచ్చి రీబాండెడ్ అన్న, ఇది వచ్చి లేటెక్స్ అన్న.
ఓకే, లేటెక్స్ అంటే ఏంటి డిఫరెన్స్ దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
ఇది రబ్బర్ అనేది.
రబ్బరు. ఓకే,
కోడిగుడ్డును గ్లాస్ పెట్టి ట్రై చేస్తున్నారు మెటీరియల్.
ఇదా? ఓకే, అంటే మనకి దీనికి దీనికి కొంచెం కాస్ట్ డిఫరెన్స్ ఉంటుందా?
ఉంటుందండి, దాంతో దానికి ఇది చాలా డిఫరెన్స్.
ఉంటుంది ఎక్కువగా. ఇప్పుడు నడుం పెయిన్ అయ్యి ఉంటాయి కదా, నడుం పెయిన్ ఉన్న వాళ్ళు ఏది వాడచ్చు?
రెండు వాడచ్చు, రెండు వాడచ్చు.
రెండు వాడచ్చు.
లీస్ట్ కాస్ట్ ఇది దేవి కాస్ట్.
అంటే మళ్ళీ వీటికి వారంటీ అన్నీ ఉంటాయా?
వారంటీ ఉంది, ఇది ten years warranty.
Ten years, five years.
అది వచ్చి five years warranty.
So ఇది లాటిక్స్ అనమాట. బేసిక్గా ఇది ఎక్కడి నుంచి వస్తుంది లాటిక్స్? మన థాయిలాండ్ నుంచి వస్తుంది ఇది లాటిక్స్.
థాయిలాండ్.
ఇది రీబౌండెడ్. బేసిక్గా ప్రతిదానికి పరుపుకి రీబౌండెడ్ అనేది వేస్తారనమాట. సో పైన మాత్రం మారుతూ ఉంటది. ఇది లాటిక్స్ మాట. ఇదేమో సూపర్ సాఫ్ట్ అంతేనా?
అంతేనండి.
ఇది సూపర్ సాఫ్ట్ మెటీరియల్, ఇది లాటిక్స్ మెటీరియల్ అనమాట. ఇంకేమున్నాయి మన దగ్గర? ఇది ఫుల్ ఫోమ్ అనమాట.
బేసిక్గా మనకి ఫర్నిచర్ షాప్లో వీటిలో ఏంటంటే మ్యాక్సిమం ఎలాంటివి తక్కువ రేటుకి అని చెప్పి ఇచ్చేస్తూ ఉంటారు, కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. అక్కడ మీద ఇక్కడ మనకి ప్రైస్ అనేది చాలా తక్కువ పడుతుంది అనమాట. అంటే పరుపు మొత్తం ఈ ఫోంబే ఉంటది, ఇంకా ఈ రౌ రీబౌండెడ్ ఏమి ఉండవు అనమాట. ఇక్కడ వేస్తున్నారు కదా, ఏమి ఉండవు, ఇది ఒకటి ఉంటది అనమాట మెటీరియల్.
హెచ్ఆర్ అండి.
హెచ్ఆర్ హెచ్ఆర్ అంటే
హెచ్ఆర్ అంటే దీని మీద కొంచెం సాఫ్ట్ ఉంది, దీన్ని
సాఫ్ట్గా ఉంటుంది. ప్రైస్ డిఫరెన్స్ ఎంతలో ఉంటుంది? వేరియంట్
దాని దీనికి ఎంత డిఫరెన్స్ ఉందన్న,
తక్కువలో ఉంటుంది. సో ఏంటన్న పేరు ఇది?
హెచ్ఆర్ అమ్మ.
హెచ్ఆర్. సో ఇది ఒక టైప్ మాట. రీబౌండెడ్ అనేది కామన్ ఉంటుంది అని చెప్పాను కదా, ఈ పైన మెటీరియల్ మారుతూ ఉంటుంది అనమాట హెచ్ఆర్ ఇది. సో ఇది ఒక క్వాలిటీ అనమాట, సాఫ్ట్ టైప్. ఈ టైప్ దీని మీద కొంచెం క్వాలిటీ ఎక్కువ ఇంప్రూవ్ అయి ఉంటుంది అనమాట ఇది కదా, మెత్తగానే ఉంటుంది, బాగుంటది. సో ఇది ఎంత ఉంటుంది, లెంత్ ఎంత వస్తుంది ఇది?
సిక్స్ ఇంచెస్ సార్, ఆరు అంగుళాలు మనం
ఎంత? ఆరు అంగుళాల మందం వస్తుంది. ఓకే, మనకి ఇంకా తక్కువ మందం కావాలంటే రీబౌండెడ్ రద్దు చేసుకోవడం ఏమైనా ఉంటుందా?
లేదా
ఇంకా మనకి ఆరు అంగుళాలు ఫిక్స్డ్, ఇంకా
ఆరు అంగుళాలు ఫిక్స్డ్, ఇంకా బ్యాక్ పెయిన్ రాదా? ఆరు
బ్యాక్ పెయిన్ రాదు. ఇప్పుడు ఈ నాలుగిట్లో, ఇప్పుడు నువ్వు చూపించిన ఇట్లో బ్యాక్ పెయిన్ ఏది రాదంటావు?
మొత్తం మూడిట్లు ఏది రాదన్న, మూడిట్లు ఏది రాదా.
ఏది రాదంటావు? ఏది అసలు ఏది కొనుక్కుంటే బెటర్ అంటావు నువ్వు?
ఇది సన్లేదు.
ఇదా లాటిక్స్ అయితే చాలా బెటర్ అంటున్నాడు. ఇదైతే మ్యాక్సిమం నడుము పెయిన్ అయితే రాదు. మీరు మీరు చాలా వీడియోస్ చూసుంటారు, అది ఎగ్ అది పెట్టి లాటిక్స్ మీద ఎగురుతూ ఉంటారు, అసలు ఆ కుదుపు అనేది రాదనమాట. ఎగ్ మీద పడుకుంటారు కూడా ఆల్రెడీ. సో ఆ వీడియోలు చూసుంటారు, ఆ విధంగా ఉంటుంది అనమాట క్వాలిటీ ఇది. ఒకసారి పరుపు మేకింగ్, వీళ్ళ మెటీరియల్ ఏం వాడతారో, పైన ఏం వాడతారో, కవర్లు ఏంటి అనేది కూడా మాట్లాడుకుందాం ఒకసారి. సో ఇలా ఉంటుంది అనమాట పీస్ అనేది. బేసిక్గా రీబౌండెడ్ పైన ఇలాంటివి వేస్తూ ఉంటారు. మనకి ఎంత సైజ్ ఏంటి అనేది ఇక్కడే మనం మేకింగ్ మన పరుపు దాన్ని బట్టి ఐదు ఆరా లేదా ఆరు ఆరా ఆరు నాలుగా ఇలాంటివి ఉంటాయి కదా. అలాగే వీళ్ళు షేప్ని బట్టి మన సైజుని బట్టి వీళ్ళు కట్ చేసి ఇక్కడ పరుపు అనేది చేస్తారనమాట. సో ఇక్కడ ఒకసారి పరుపు పైన వేసే క్లాత్ గురించి అయితే మాట్లాడుకుందాం ఒకసారి. ఇది పైన వేస్తారా భయ్య?
ఇది పైన వేస్తారన్న క్లాత్, హెవీ క్లాత్ అండి, క్వాలిటీ అన్న.
ఓకే, క్వాలిటీ ఇది.
ఏవైనా సరే మన దారాలతో మిక్స్ అవుతుంది అన్న, ఫైబర్ క్లాత్ ఇది.
ఆహా,
అందరూ సిల్క్ క్లాత్లు వేస్తారు, మన అంతా ఫైబర్ క్లాత్ అన్న.
ఫైబర్ క్లాత్ అదే.
వీట్ అనేది రాదు, వీట్
ఆహా, హీట్ రాదా దీనివల్ల? సిల్క్ అయితే హీట్ వచ్చేస్తుందా?
సిల్క్ అయితే వీట్ వస్తుంది.
ఓకే, ఇది నెంబర్ నెంబర్ వన్ క్వాలిటీ ఇది.
నెంబర్ వన్ క్వాలిటీ అన్న.
ఓకే, దీనికన్నా తక్కువ క్వాలిటీలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నదండి. ఈ నెంబర్ వన్ క్వాలిటీలో మూడు కలర్ నాలుగు కలర్స్ ఉంటాయన్న. మీకు ఏది నచ్చితే ఆ కలర్ నచ్చింది.
మనకి ఏ కలర్ అయితే ఆ కలర్ నచ్చ అదే వేస్తారు.
ఇదే క్వాలిటీలో నాలుగు రకాల నాలుగు రకాలు ఉంటాయి, నాలుగు కలర్స్ చూపిస్తాం, నీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వేస్తాం.
ఓకే ఓకే. సో దీని తర్వాత ఇంకేం క్వాలిటీస్ ఉన్నాయో ఒకసారి చూపించు, చూస్తాం.
ఈ ఇది వచ్చి సెకండ్ క్వాలిటీ అన్న, Second quality.
సెకండ్ క్వాలిటీ ఇది. Okay, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
ఇది వీట్ వస్తుంది అన్న క్లాత్, వీట్ వస్తుంది.
హీట్ వస్తుందా? ఓకే, ఎంత డిఫరెన్స్లో ఉంటుందా మామూలుగా?
చాలా డెఫినేషన్ ఉంది, అన్నీ అదైతే వీట్ రాదన్న.
చాలా డిఫరెన్స్ ఉంటుంది. అదైతే అసలు హీట్ రాదు. ఇదైతే సెకండ్ క్వాలిటీ, అదైతే నెంబర్ వన్ క్వాలిటీ. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయా?
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి,
కలర్స్ ఉంటాయి. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయా లేకపోతే మామూలేనా?
రెండు మూడు కలర్స్ ఉంటాయి, రెండు మూడు కలర్స్ ఉంటాయి.
రెండు మూడు కలర్స్.
ఇది కూడా అంతే.
ఓకే, ఇంకేమైనా ఉన్నాయా క్వాలిటీ?
అంతేనమ్మా, మన దగ్గర ఉన్నాయి రెండు క్వాలిటీ.
రెండు క్వాలిటీ.
రెండు.
ఓకే, అయితే ఒకసారి చేసిన పరుపులు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
అవునా,
చూపిస్తావా? సరే. సో ఇప్పుడు షిప్పింగ్ ఎక్కడి వరకు చేస్తారు మన వాళ్ళు?
చేస్తారండి. హైదరాబాద్, వైజాగ్, లాంగ్ ఎక్కడికైనా.
లాంగ్ ఎక్కడ మనం ట్రాన్స్పోర్ట్ చూసుకోవడం లేకపోతే మీ ట్రాన్స్పోర్ట్ చూసుకోవడం చేసుకోవాలా?
మనం కుట్టేసి ట్రాన్స్పోర్ట్ వేసేస్తాను, అక్కడ డెలివరీ తీసుకుంటే సరిపోయింది.
డెలివరీ ఇప్పుడు లోకల్గా తీసుకోవాలా? ఇప్పుడు నేనే పరుపు తీసుకున్నాను, ఇప్పుడు ఎక్కడ ఎలాగా ట్రాన్స్పోర్ట్ ఎలా చేస్తారు?
ట్రాన్స్పోర్ట్ అంటే ఆటో మీరే మాట్లాడుకోవాలి, లేదంటే మా ఆటో ఉన్న పంపించేస్తే ఆటో
మాట్లాడుకోవాలి, ట్రాన్స్పోర్ట్ కిరాయి మేము ఇచ్చేసుకుంటా. ఓకే, అయితే బాగుంది. ఒకసారి సరే మందం చూడు ఎంత మందం, ఆరు అంగుళాలు కదా?
అవునమ్మా,
ఆరు అంగుళాలు స్టిచ్చింగ్ అన్ని కలిపి ఆరున్నర వస్తుంది. సో ఇది ఇదేంటిది, ఏం వాడారు మెటీరియల్ ఏమైనా ఐడియా?
ఆల్రెడీ ఇచ్చారండి.
రీబౌండెడ్ హెచ్ఆర్ ఇందా చూపించాను కదా రెడ్ కలర్, అది మాట ఇది. ఓకే,
బూట్స్ లో క్వాలిటీ అండి.
ఇది లో క్వాలిటీ,
అవునా,
బాగా తక్కువ ఇదేనా?
బాగా
ఓకే. సో ఇక్కడ మనకి అతి తక్కువ ధర నుంచి ఎక్కువ ధర వరకు కూడా మనకి పరుపులు అయితే అందుబాటులో అయితే ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇందాక చూపించాను కదా అదొక రకం. ఇక్కడ ఉన్న అతి తక్కువ ధరకు వచ్చే పరుపు అయితే చూపిస్తాను అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చి ఆరు అంగుళాలు పడుతుంది, ఆరు అంగుళాలే ఉంటది. పరుపు సైజ్ అనేది మాత్రం సేమ్ ఉంటది అనమాట. లోపల మెటీరియల్ మారుతుంది, ఇందాక చెప్పాను కదా ఏ మెటీరియల్ అనేది. సో వీళ్ళ దగ్గర ఉన్న తక్కువ రేటు పరుపు ఇదే అనమాట. ఇది కూడా చాలా బాగుంది, క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, నాకైతే భలే అనిపించింది. సో ఇదే ఫర్నిచర్ షాపులు వీటిలో అయితే చాలా కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక్కడ మాత్రం చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, మంచిగా ప్యాక్ చేస్తున్నారు. ఇక్కడ మనకి మంచిగా చూపిస్తున్నారు చూసారా ఎంత బాగుందో, క్వాలిటీ ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ఇది ఆరు అంగుళాల పరుపు అయితే చూసాం కదా, వీళ్ళ దగ్గర ఇంకా పది అంగుళాల పరుపు కూడా ఉందన్నమాట. అది కూడా చూపిస్తాను నేను, చూడండి ఇది. సో ఇది చూసారా పది అంగుళాలు అనమాట. ఇది మెటీరియల్ ఏం వాడతారు? ఇది ఇది హై కాస్ట్, ఇది హై కాస్ట్
హై కాస్ట్ అండి. వాళ్ళు కస్టమర్ ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో దాన్ని బట్టి మనం వాడుతుంటాం.
ఇది పది అంగుళాలు అనమాట. చాలా ఇంకా మనం దొల్లేయచ్చు అనమాట ఈ పరుపు మీద మేము బీభత్సంగా. సో ఇక్కడ మనకి పరుపులని వారంటీ కింద అయితే ఇస్తారనమాట. క్వాలిటీ పెరిగే కొద్దీ వారంటీ అనేది పెరుగుతూ ఉంటది. క్వాలిటీ పెరిగే కొద్దీ టెన్ ఇయర్స్ వరకు వారంటీ ఉంటది అనమాట. తక్కువ క్వాలిటీది అయితే ఫైవ్ ఇయర్స్ అయితే వారంటీ ఇస్తారు. ఆ వారంటీ కూడా ఎలాగంటే తడిసిపోయినా అయినా మాత్రం ఇవ్వరు అనమాట. గుంటలు పడిపోయినా ముక్క ముక్కలు అయినా మాత్రం ఆ పరుపుకి అయితే వారంటీ ఇచ్చి పరుపు పరుపు ఎక్స్చేంజ్ అయితే చేస్తారనమాట. సో చూసారు కదా, కింద అయితే లేయర్ అయితే వేసారనమాట, పైన కవర్ టైపు, దానిపైన రీబౌండెడ్ పెట్టారు. ఓకేనా, రీబౌండెడ్ పెట్టారు. కింద అయితే లేయర్ వచ్చిందనమాట. ఇలాంటి లేయరే పైన కూడా వస్తుంది మనకి.
కమ్ముకుంటేనా?
ఆపుకో, తీసే, నేను కట్ చేసుకున్నాను.
సో ఎత్తి ఎత్తిరా సురేష్. ఇప్పుడు ఏంటంటే ఇది పైన మనకి వేరే మెటీరియల్ వేస్తారు కదా, ఆ మెటీరియల్ అంటుకోవడానికి గమ్ము టైప్ అనేది ఇప్పుడు స్ప్రే అయితే చేశారనమాట. సో చూసారు కదా, ఇది కింద రీబౌండెడ్ ఫోర్ నాలుగు అంగుళాలు వస్తుంది, ఇది రెండు అంగుళాలు వస్తుంది అనమాట. మొత్తం సిక్స్ అంగుళాలు అయితే వస్తుంది అనమాట. ఇది మొత్తం కవర్ చేసేటప్పటికి సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది. సో ఇప్పుడు చూసారు కదా పరుపు అనేది ఎలా మేకింగ్ చేస్తారు, ఏ మెటీరియల్ అది వాడతారు అనేది అయితే చూపించాను కదా. నాకైతే చాలా బెస్ట్ అనిపించింది. ఫర్నిచర్ షాపుల కన్నా ఇక్కడైతే పరుపు తయారు చేసుకుంటే మనం డబ్బులు ఆదా చేసుకోవచ్చు. మంచి క్వాలిటీ, మన ముందే ఎలాంటి మెటీరియల్ వాడుతున్నారో, మన ముందే పరుపు అనేది ఎలా మేకింగ్ చేస్తున్నారో అంతా తెలుస్తుంది, చూపించాను కదా. సో చాలా అంటే చాలా బెటర్. మనకి ఏ ప్రోడక్ట్ మనం కొంటున్నాం అనేది మనకి క్లియర్ కట్గా అనేది మనకైతే తెలుస్తుంది. మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి, మీ క్వాలిటీ అయితే బాగా నచ్చుతుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ. మీకు నచ్చితే ఇక్కడ పరుపు అయితే కొనుక్కుని వెళ్ళొచ్చు. ఇది పాలకొల్లు నర్సాపూర్ మధ్యలో దిగమర్రు రోడ్డు దగ్గర అయితే మనకి షాప్ అయితే ఉందన్నమాట. నాకైతే చాలా బెటర్ అనిపించింది ఈ పరుపు చూసాక.